బాధ్యత కలిగినటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు సమాజానికి ఆదర్శంగా, మార్గదర్శకంగా, భవిష్యత్ తరాలకు ఒక మార్గదర్శకంగా ఉండవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ఇటువంటి ఒక పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు హుందాగా వ్యవహరించవలసిన అవసరం ఉంది. దురదృష్టం ఏంటంటే తెలంగాణకు పట్టిన శాపమా, తెలంగాణ ప్రజలు ఏమైనా తప్పు చేసిండ్రా తెలియదు, కానీ తాడై మెడకేసుకుంటే పామై గరిచినట్టుగా ఇవాళ రేవంత్ రెడ్డి తెలంగాణ సమాజం పట్ల ఒక శాపంగా మారిపోయిండు. రాజకీయం అంటే గౌరవం తగ్గిపోయింది సమాజంలో రకరకాల కారణాల చేత. గత 70-75 సంవత్సరాల భారతదేశ రాజకీయ వ్యవస్థలో రకరకాలైన వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయం పట్ల గౌరవం పోయింది. కానీ వాళ్ళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న భాషను చూసిన తర్వాత, రేవంత్ రెడ్డి యొక్క ఆచార వ్యవహారాలను చూసిన తర్వాత, రేవంత్ రెడ్డి యొక్క దోపిడీ విధానాలను చూసిన తర్వాత, అప్పుడెప్పుడో సోక్రటీస్ అన్నట్టుగా రాజకీయాలు అత్యంత దుర్మార్గులు, నీచమైన వ్యక్తుల యొక్క వృత్తి అని చెప్పని ఆయన ఏదో సోక్రటీస్ అన్నట్టుగా ఇవాళ రేవంత్ రెడ్డిని చూసి మరొక్కసారి సోక్రటీస్ నిజమే కదా అనేటువంటి ఒక రీతిలో వ్యవహరిస్తూ ఉన్నాడు. ఏ చదువుకున్న వాడెవడు కూడా భవిష్యత్తులో తెలంగాణలో ఏ ప్రొఫెషనల్ కానీ, ఏ ఎడ్యుకేటెడ్ కానీ, వ్యాపార దృక్కోణం లేనటువంటి వాడు ఎవడు కూడా రాజకీయాల్లోకి వచ్చి స్వచ్ఛంద సేవ చేసేటువంటి ఒక పరిస్థితి లేకుండా రాజకీయం అంటే ఒక చిల్లర బూతు అనేటువంటి ఒక రీతిలో వ్యవహరిస్తూ ఉండు రేవంత్ రెడ్డి. తన స్వార్థం కోసం, తన చిల్లరతనం కోసం, తన పదవిని కాపాడుకోవడం కోసం కేసీఆర్ గారి పైన అక్కస్తో కావచ్చు రకరకాల రీతుల్లో మాట్లాడుతూ మొత్తం రాజకీయ వ్యవస్థని వాళ్ళ భ్రష్టు పట్టించే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, అపహాస్యం చేస్తూ ఉన్నాడు. ఎవడన్నా నేను పాలిటీషియన్ అని చెప్పుకుంటే అబ్బో రేవంత్ రెడ్డి లెక్కున్నావా నువ్వు అని చెప్పని తిట్టేటువంటి ఒక పరిస్థితి అలా ఏర్పడ్డది. తొక్కుతా, సంపుతా, పీకుతా, రక్తం దాగుతా, పొట్ట పేగులు చేసి మెడలు వేసుకుంటా, ఈ భాష ఎవడు మాట్లాడతాడు చెప్పండి. నేను ఒక్కసారి తెలంగాణ సమాజాన్ని, మీడియా మిత్రులను దయచేసి నేను విజ్ఞప్తి చేస్తూ అడుగుతా ఉన్నా. పొట్ట పీకుతా, పేగులు మెడలేసుకుంటా, తొక్కుతా, సంపుతా, ఎవడండి మాట్లాడేది? Either he must be a mad, పిచ్చోడన్న అయి ఉండాలా, సైకోపాత్ అన్న అయి ఉండాలా, శాడిస్ట్ అన్న అయి ఉండాలా. కానీ రాజ్యాంగం మీద ప్రమాణం చేసినట్టు ఒక వ్యక్తి ముఖ్యమంత్రి, హెడ్ ఆఫ్ the state. నా దృష్టిలో ముఖ్యమంత్రి పదవి అంటే father of the state, a constitutional post. మనందరికీ గౌరవం, మనందరం కూడా అతన్ని చూసి నేర్చుకోవాలంటే ఒక పదవిలో ఉన్నటువంటి వాడు మాట్లాడే భాషేనా?
ఆయన నాకు అర్థం కావట్లే. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన భారత రాష్ట్రపతి దగ్గర పనిచేసిండు. భట్టి విక్రమార్క గారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్న ఆయన. శ్రీధర్ బాబు గారు హెచ్సియులో చదువుకున్నారు. మీకన్నా సిగ్గు అనిపిస్తలేదా? దామోదర రాజనరసింహ గారు ఉస్మానియా యూనివర్సిటీలో పెద్ద నాయకుడిగా ఉండి ఆయన కూడా బాగా క్వాలిఫైడ్. మరి మీకెందుకు సిగ్గు అనిపిస్తలే ఆయన పక్కన కూర్చోవడానికి? వినడానికి మాకు సిగ్గు అనిపిస్తుంది, వాస్తవంగా చెప్తా ఉన్నాను. వినడానికి సిగ్గు అనిపిస్తూ ఉంది. Is this the kind of politics that I left my job 17 years back? నేను ఒక కార్పొరేట్ ఉద్యోగం వదిలిపెట్టి ఈ చిల్లర రాజకీయాల కోసం నేను వచ్చినా, ఈ చిల్లరగాళ్ళతో పొద్దున్న లేస్తే వాద సంవాదాలు పెట్టుకోవడానికి వచ్చినా అని చెప్పని నాకు సిగ్గు అనిపిస్తుంటే, మంత్రులు కూర్చున్న వాళ్ళు మీకేం పుట్టిందా? మీరెందుకు అడుగుతలేరు? ఇట్లా మాట్లాడక మేము డ్యాన్స్ మీద ఉంటామని చెప్పని మీకెందుకు లేదు బుద్ధి లేదు, జ్ఞానం ఎందుకు లేదు మీకు అని అడుగుతా ఉన్నా నేను. I'm sorry for my language, I have great respect you all, but then me attitude చూస్తే మీరు కూడా సిగ్గు లేకుండా అయిపోయినారు. ఇవాళ ఆయన పక్కన కూర్చొని ఎట్లా మీరు ఇంత చిల్లరగా మాట్లాడుతుంటే మీరు ఎందుకు ఇది తప్పయా అని చెప్పని మాట్లాడతలేరు? లేకపోతే పిచ్చి ఆసుపత్రి కన్నా తీసుకుపోయారని ట్రీట్మెంట్ ఎందుకు చేయిస్తలేరు? ఇదేం భాష ఇది? ఇదేం సంస్కారం ఇది? భారతదేశంలో మీరు చెప్పండి ఒక మాట, లోతుగా ఆలోచించండి, మీరు గూగుల్లో కొట్టండి, ఇంకేదైనా కొట్టి చూడండి. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా, ఏ ముఖ్యమంత్రి అయినా ఈ రకంగా ప్రతిపక్ష నాయకుడిని పట్టుకొని తొక్కుతా, సంపుతా, పీకుతా, లేకపోతే పేగులు చించి మెళ్ళేసుకుంటా ఇట్లా మాట్లాడిన వాడు ఎవడన్నా ఉన్నాడా చెప్పండి? ఇట్లా ఉన్నటువంటి వ్యక్తిని ఏమనాలో చెప్పండి మీరు. ఏ భాషతో తిడితే కరెక్ట్ చెప్పండి? కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటున్నాడు. కుక్క కంటే హీనమైన ఈయన వ్యక్తినే ఇలా చెప్పు దెబ్బ కాదు, కర్ర కాల్చి వాత ముడిచుట్టు వాతలు పెట్టాలి ఆయనకు. This is the language that is using. How do you understand Mr. Revanth Reddy that what you are doing is absolutely atrocious? మీ తాత జాగీర్లు కావు ముఖ్యమంత్రికి వచ్చి మేము ఓట్లేస్తే నువ్వు ముఖ్యమంత్రి అయినావు. అక్కడ నువ్వు మా ఓట్లతో మా దయతో నువ్వు ముఖ్యమంత్రి అయి కూర్చొని మమ్మల్ని అపహాస్యం చేసే, మమ్మల్ని అంటే ప్రతిపక్షం అంటలే, ప్రజల అపహాస్యం చేస్తా ఉన్నావు, రాజకీయ వ్యవస్థను అపహాస్యం చేస్తా ఉన్నావు నువ్వు. ఎలా? What kind of language is this? Rahul Gandhi గారు నరేంద్ర మోడీని పోయి అల్లుకుంటాడు ప్రేమ ఉండాలని చెప్పని. ఇందిరాగాంధీ వాజ్పేయి పట్ల అత్యంత గౌరవ పద్ధతిలో ఉండి యుఎన్ఓ పంపించి ఆయనతోటి ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు అయినప్పటికీ కూడా ఆయనను వాడుకొని ఒక ప్రతిపక్ష నాయకుడు అధికార పక్షం మధ్యన ఒక సత్సంబంధాలు, స్నేహపూరిత వాతావరణం ప్రజల కోసం. ఎండ్ ఆఫ్ the day faction రాజకీయాలు ఏమన్నా రాయలసీమ గట్ల పంచాయతీ ఉందా కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డికి ఏమన్నా? సిద్ధాంతపరమైన విరోధాలు ఇవి. దానికి పట్టుకొని సంపుతా, తొక్కుతా, పీకుతా, పేగులేసుకుంటా ఏం భాషనయ్యా ఇది? నీ భాషను చూసి ఇవాళ క్షేత్రస్థాయిలో ఇవాళ పోలీసులు అట్లే తయారవుతా ఉన్నారు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా నువ్వు ఇవాళ పరుషమైన వ్యక్తులుగా తయారు చేసేసి ఇవాళ పేద ప్రజలపైన దాడులు చేయించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఎంతవరకు న్యాయం రేవంత్ రెడ్డి? ఇది ఎక్కడ భాష ఇది? ఓ మిత్రుడు ఈ కార్టూన్ వేసిండు, నేను చూడమని చెప్పి కోరుతా ఉన్నా. సిద్దిపేట మిత్రుడు, ఇక్కడ కుక్క మరుగుతూ ఉంది. kcr గారి పట్ల నువ్వు ఎంత చిల్లరగా మాట్లాడినా ఎంటక కూడా మీకేది లేదు ఆయన. I'm sorry for my language, but I have to talk like that. అర్థం కావట్లేదు రేవంత్ రెడ్డి కాబట్టి నేను చెప్తా ఉన్నా. నువ్వు ఇంకెన్నన్నా వర్లు, నువ్వు ఎంత వర్లితే అంత పెద్దగా kcr ఆకాశం అంత ఎత్తు ఎదుగుతాడు. This kind of a language ఇది ఎక్కడిది? నాకు అనిపించేది ఏంటంటే, నిన్న మన ఢిల్లీలో కూడా పోయి అక్కడిక్కడ అందరినీ కలిసి వచ్చిన తర్వాత అనిపిస్తూ ఉంది, ఫ్రస్ట్రేషన్ పీక్ పోయింది రేవంత్ రెడ్డికి. మొక్కే కదా పీకేస్తా అంటూ నాకు ఇంద్ర సినిమా డైలాగ్ వచ్చిందండి, మొక్కే కదా ఏ రెడ్డి మొక్కే కదా పీకేస్తా అంటే నీ పీక కోస్తా అని చెప్పని చిరంజీవి అంటాడు. అట్లా ఇప్పుడు తెలంగాణ సమాజం అంటా ఉంది, కేసీఆర్ను మొక్క అంటావా, నీ కుర్చీకి పీక్ పడదొబ్బుతాం నిన్ను అని చెప్పని వాళ్ళ తెలంగాణ సమాజం అంటా ఉంది రేవంత్ రెడ్డి. ఇవాళ kcr ఒక ఉద్యమ వటవృక్షం, తెలంగాణ ప్రజల పాలిటి కల్పవృక్షం. నువ్వేమో తెలంగాణ రాజకీయ తులసి వనంలో ఒక గంజాయి మొక్కవు. నువ్వు 11 నెలల్లోనే వేల కోట్ల రూపాయలు దండుకొని అవినీతికి పాల్పడ్డటువంటి ఒక దుర్మార్గమైన ముఖ్యమంత్రి రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవరున్నారంటే రేవంత్ రెడ్డి. విచ్చలవిడి బూతులు మాట్లాడుతూ ప్రజల యొక్క అటెన్షన్ను డైవర్ట్ చేస్తూ, kcr గారిని తులనాడుతూ, కుటుంబాన్ని తులనాడుతూ, సందెట్ల సడేమియా లెక్క మళ్ళీ దోచుక తింటున్నటువంటి ఒక దోపిడి దొంగవును ఇవాళ నువ్వు వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నావు. న్యాయమా ఇది? ఆ పక్కన ఉన్నటువంటి ఒక చదువుకున్న మంత్రులు ఉన్నారు, మరి వాళ్ళకెందుకు బుద్ధి లేదో నాకు అర్థం కావట్లా. కాంగ్రెస్ కల్చర్ ఇది కాదండి. ఇంత పెద్ద మనిషి ఉన్నారు ఇక్కడ, 50-60 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేసినారు, పిసిసి అధ్యక్షులుగా పనిచేసినారు. Is this the culture of the Congress party? Certainly not. This is not the culture of any political party. నేను ఆంధ్ర అసెంబ్లీలో చూస్తుంటే ఆయన ఎవరో నాని ఇంకెవరో వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటుంటే చూస్తుంటే గా కల్చర్ పట్టుకొస్తుండండి రేవంత్ రెడ్డి తెలంగాణకు. పాలెగాళ్ళ కల్చరు, ఫ్యాక్షన్ కల్చరు. దమ్ముంటే అభివృద్ధిలో పోటీపడు. kcr గారు 1,15,000 కోట్ల రూపాయల పర్ క్యాపిటా ఇన్కమ్ను 3.5 లక్షల కోట్ల రూపాయల పర్ క్యాపిటా ఇన్కమ్ చేసాడు. నువ్వు మొగోనివైతే 7 కోట్ల రూపాయల పర్ క్యాపిటా ఇన్కమ్ చేసి చూపెట్టవా? ప్యాడీ ప్రొడక్షన్లో నెంబర్ 1 చేసిండు, అన్ని పల్సెస్లో నెంబర్ 1 ప్రొడక్షన్ చేసి చూపెట్టిన మొగోడు అయితే. ఆర్థికంగా నువ్వు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయమంటే మొత్తం రాష్ట్రాన్ని దివాలా తీసి ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా రెవెన్యూ డెఫిసిట్ ఇవాళ అది నువ్వు దాని సమాధానం చెప్పే ధైర్యం లేదు, పటేల్గిరి లేదు నీకు. You have no capacity to regulate the revenue deficit, but you have the audacity to abuse KCR. ఇది ఎక్కడ అన్యాయం ఇది? kcr రా అసెంబ్లీకి రా అంటున్నావు, ఇద్దరు వస్తేనే ఆగమాగం అవుతున్నావు, kcr వస్తే అంటావు బొక్కబోర పడి సస్తావు నువ్వు.
హరీష్ గారు, కేటీఆర్ గారు అడుగుతున్న ప్రశ్నలకే నువ్వు సమాధానం చెప్పట్లేవు. కేసీఆర్ రా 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 అంటున్నావు, ఏందది? వచ్చిన వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడట, రానటువంటి కేసీఆర్ గారు రా రా అని చెప్పని మాట్లాడుతున్నావు. అర్థం ఉందా రేవంత్ రెడ్డి నీకేమన్నా? ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. నేను చెప్తా ఉన్న ఒక విషయం, మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి కుర్చీ ఊడిపోబోతా ఉంది, ఇది తథ్యం. రేవంత్ రెడ్డిని పీక్ పడేయబోతా ఉన్నారు. Because he's working against the interest of the people, he's working against the very fundamental principles of the Rahul Gandhi by promoting Adani. Adani లాంటి వాళ్ళని ప్రమోట్ చేసి రాహుల్ గాంధీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నాడు. పేద ప్రజలకు అణగదొక్కుతూ వాళ్ళ జీవితాలు ఛిద్రం చేస్తూ వాళ్ళ ఇండ్లను నాశనం చేస్తూ ఇవాళ కూల్చివేతలకు కూర్పడుతూ ఒక బుల్డోజర్ పాలసీ చలాయిస్తున్న రేవంత్ రెడ్డి కుర్చీ ప్రమాదంలో ఉంది. అందుకే ఫ్రస్ట్రేషన్తో ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఫ్రస్ట్రేషన్ స్టార్ రేవంత్ రెడ్డి, పరేషాన్ రెడ్డి రేవంత్ రెడ్డి. ఈ పరేషాన్ తోటి, ఫ్రస్ట్రేషన్ తోటి ఇవాళ తట్టుకోలేక ఇవాళ కేసీఆర్ గారి పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. కేసీఆర్ గారు కాలు గోటికి పనికిరావు రేవంత్ రెడ్డి. నువ్వు ఏ సబ్జెక్టులన్నా తీసుకోను, పరిపాలనన్నా తీసుకో, ఉద్యమాలన్నా తీసుకో, విఘ్నతలన్నా తీసుకో, నీకు నా విజ్డము లేదు, నా విఘ్నత లేదు. Neither you have wisdom nor you have vision, neither you have character nor you have commitment. ఏమి లేదు. నువ్వు కేసీఆర్తో రా రా అని చెప్పని, నువ్వు కేసీఆర్ సమానం అని చెప్పని, పిల్లగాడు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన చిన్న పిల్లలు, టీఆర్ఎస్పీ పిల్లలు ఎవరన్నా ఉస్మానియా పిల్లలు ఉంటే వాళ్ళతో కూడా నువ్వు పోటీకి పనికిరావు. You have no understanding, you have no competency. Competency ఉన్నాడు ఎవడన్నా 30,000 ఎకరాల్లో నేను ఫోర్త్ సిటీ డెవలప్ చేస్తా అంటున్నాడు, హైదరాబాద్ ధీటుగా వరంగల్ అభివృద్ధి చేస్తా అంటాడు, నేను ఎయిర్పోర్ట్లు పెడతా అని చెప్పని మాట్లాడతాడు. నీకేమైనా అర్బన్ డెవలప్మెంట్ పాలసీ ఉందా రేవంత్ రెడ్డి? 11 నెలలు అయింది, ఒక సెక్టర్లోనైనా ఒక పాలసీని నువ్వు ఇంతవరకు అన్వీల్ చేసిందా? మీరు ఒక్కసారి అడగండి మీడియా మిత్రులారా. Does he have an education policy? Does he have a health policy? Does he have an urban development policy? Does he have a women development policy? Does he have an unemployment policy? No policy, only one policy, abusing policy. No policy, no process. ఏది పడితే చెట్ల మీద ఇస్తార్లు కొట్టినట్టు మాట్లాడాలా, చలామణి అయిపోవాలా. ఒక పక్కన హైదరాబాద్ లాప్ సైడెడ్ డెవలప్మెంట్గా హైదరాబాద్లో నేను ఫోర్త్ సిటీ కడతా అని చెప్పని అక్కడ మాట్లాడతాడు. వరంగల్ వదిలిపెట్టిండు, కరీంనగర్ వదిలిపెట్టిండు, నిజామాబాద్ వదిలిపెట్టిండు, నల్గొండ వదిలిపెట్టిండు, మహబూబ్నగర్ వదిలిపెట్టిండు, ఖమ్మం వదిలిపెట్టిండు. మహబూబ్నగర్ వరంగల్ పోయినా కాబట్టి అక్కడ నేను డెవలప్ చేస్తా అని చెప్పని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒక అర్బన్ డెవలప్మెంట్ పాలసీ లేదు, ఏం లేదు. ఇవాళ దమ్ముంటే రేవంత్ రెడ్డికి ఇంత పెద్ద నువ్వు కేసీఆర్ గారు చాలాసార్లు ఈ సవాలు స్వీకరించారు. అయాల పిసిసి అధ్యక్షుడు సత్యనారాయణ గారు కావచ్చు, లేకపోతే అనేక సందర్భాల్లో తెలంగాణ ఉద్యమాన్ని కాపాడుకోవడం కోసం పదవులు అక్కడ పక్కన పడేసి ఎన్నికలకు పోయి మళ్ళా తెలంగాణ ఉద్యమాన్ని బతికిచ్చిండు, తెలంగాణ వాదానికి దమ్మున్నది, ధైర్యం ఉంది అని చెప్పని కేసీఆర్ గారు చూపెట్టిండ్రు. నీకు దమ్ముంటే Revanth Reddy, we are challenging you today, you resign. నువ్వు కొడంగల్ రిజైన్ చేసి మళ్ళీ గెలువు బిడ్డ నేను చెప్తా. మీ లగచర్ల బాధితులు చాలు ఇవాళ.
లగాయించి కొడతారు నిన్ను ఇవాళ లగచర్ల బాధితులు. ఇవాళ అక్కడున్న ఆడోళ్ళు చాలు నీకు. దమ్ముంటే నువ్వు రిజైన్ చేయి. ఇవాళ కొడంగల్ మళ్ళీ ఎన్నికలు పెట్టి నిజంగానే నువ్వు 11 ఏళ్ల పాలన మీద రెఫరెండం అని చెప్పని రిజైన్ చేయి నీ దమ్ముంటే. డిపాజిట్లు రావు ఎవరికి ఇవాళ పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీలో. బాధ కలుగుతూ ఉంది. ఇది చూడండి, ఇక కేసీఆర్ కాస్కో, మా కార్యకర్తల పౌరుషమా నీ కుట్రలు కుతంత్రాలా తేల్చుకుందామని చెప్పని దోపిడీ చేసేది నువ్వు. కార్యకర్తల కష్టం మీద అధికారంలోకి వస్తావు, చీమలు పెట్టిన పుట్టల పాము వచ్చినట్టు అధికారంలోకి వస్తావు. ఒక్క కార్యకర్తకు పదవులు ఇవ్వవు, బయటకు వెళ్ళి వచ్చిన వాళ్ళందరికీ డబ్బులు తీసుకొని పదవులు ఇస్తావు, తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వాళ్ళకి పదవులు ఇస్తావు, మళ్ళీ కార్యకర్తల పౌరుషమా అని చెప్పని వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళ మీద రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తున్నావు. మరి కార్యకర్తలకు ఎందుకు పదవులు ఇస్తలేవు? చాలా మంది ఉన్నారు అక్కడ. మా అద్దంకి దయాకర్ ఉన్నాడు, కత్తి వెంకటస్వామి ఉన్నాడు, కేతూరి వెంకటేష్ ఉన్నాడు, అల్లం భాస్కర్ ఉన్నాడు. ఎంతమంది ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వాళ్ళందరినీ మూల డస్ట్బిన్లో పడేసినట్టు పడేసి బయటకు వెళ్ళి వచ్చిన వాళ్ళందరికీ పెద్ద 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 దొరలకు పటేళ్లకు పదవులు ఇచ్చి దాన్ని ఒక పటేల్ స్వామ్యంగా మార్చి పడేసి నువ్వు ఎలా కార్యకర్తల పౌరుషం అని చెప్పని పాపం వీళ్ళని రెచ్చగొట్టి నీ చిల్లర రాజకీయాలకు ప్రాతిపదికగా ప్రయోగశాలగా మార్చుకుంటావా రేవంత్ రెడ్డి? ఎక్కడ న్యాయం ఇది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇంకా 2-3 విషయాలనే నేను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఇది ఈ పేపర్ చూసిన, ఇది చూస్తే నాకు అనిపించింది, కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులు చేస్తా అని చెప్పాను అన్నాడు. నేను భూత్ అయినా సామెత చెప్తానండి, ఏమనుకోకరి ప్లీజ్. పెద్ద మనుషులున్నారు ఇద్దరు, నన్ను తిట్టద్దు తర్వాత మళ్ళీ మీరు ఏమైనా తిట్టేదంటే పక్క పిలిచి తిట్టారు. మళ్ళీ ఏమంటారంటే అప్పుడప్పుడు అంటుంటారు ఈ సామెత, ముడ్డి పుండికి సమరు ముడ్ల పుండుకు సమరు లేదు. మళ్ళీ చెప్తున్నా, ముడ్ల పుండుకు సమరు లేదు, మూతికి సంపెంగ నూనె కావాలన్నా అని చెప్పని అంటారు వెంకట. ముడ్ల పుండుకు సమరు లేదు, మూతికి సంపెంగ నూనె కావాలని. I'm happy if Revanth Reddy is really having conviction, commitment, belief and a strategy to empower the women and to make 1 crore women as like Adanis and Ambanis మార్చేటువంటి ఒక కమిట్మెంట్ ఉంటే నేను సంతోషపడతా. మీరు చెప్పరు, గుండె మీద చేయబెట్టుకొని చెప్పారు, రేవంత్ రెడ్డికి ఆ కమిట్మెంట్ ఉందా? మీరు చెప్పరు ఒక మాట, దయచేసి చెప్పమని నేను కోరుతా ఉన్నా. కోటి మందిని మహిళలను కోటీశ్వరులుగా మార్చేటువంటి, అదానీ అంబానీ లెక్క వ్యాపారస్తులుగా మార్చేటువంటి ఒక ముఖమేనా రేవంత్ రెడ్డిది? నేను ఎందుకు ఆ సామెత వాడినా అంటే మళ్ళీ చెప్తా ఉన్నా, 4000 రూపాయల పెన్షన్లు ఆడోళ్ళు లేరా? మహిళలు పాపం 4000 రూపాయల పెన్షన్ ఇస్తా అన్నావు, ఇచ్చే సొయ్యలేదు నీకు, ముఖమే కాదు నీది. మహాలక్ష్మి పేరు మీద 2500 రూపాయల పథకం ఇస్తా అన్నావు, డబ్బులు ఇస్తా అన్నావు, ఒక్క రూపాయి ఇంతవరకు ఇవ్వలేదు. కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇస్తా అన్నావు, తులం బంగారం దేవుడెరుగు, నువ్వు ఈ మాసం బంగారం కూడా ఇవ్వలేదు ఇంతవరకు నువ్వు వాళ్ళకు. కేసీఆర్ కిట్ అంటే ఏంది అది? డెలివరీ అయినటువంటి ఒక మహిళలకు కేసీఆర్ కిట్టు, దాన్ని బంద్ పెట్టినావు నువ్వు. న్యూట్రిషన్ కిట్, ఒక కన్న తల్లి పిల్లలకు ఇచ్చేటువంటి ఒక దానికోసం అని చెప్పని న్యూట్రిషన్ కిట్, దాన్ని తుంగలో దొక్కినావు నువ్వు.
ఇట్లా నువ్వు ఇష్టం వచ్చినట్టు మహిళలకు సంబంధించిన పథకాలను తుంగలో దొక్కి కోటి మంది ఆడబిడ్డలు కోటీశ్వరులు చేస్తానగానే పేపర్లలో ఫ్రంట్ లైన్ వచ్చే అబ్బాయి అయిపోయింది నా పని అయిపోయింది రా అని చెప్పని రాతుగా బాతగా అనుకుని, ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది సిగ్గుశరం ఉండాలి మాట్లాడితే. దమ్ముంటే నువ్వు దీనికంటే ముందు first you implement 4,000 rupees pension scheme, Kalyan Lakshmi అమలు చేయి, తులం బంగారం ఇవ్వు, కేసీఆర్ కిట్ అమలు చేయి, కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ అమలు చేయి. ముందు పోయి నాకు ఇక్కడ చూసిన నేను సోనియా గాంధీ గారిని కాళ్ళు కడిగి, సోనియా కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకున్నా తక్కువే, నిజంగానే తక్కువే నీకు. కాళ్ళు నెత్తిన చల్లుకో, తీర్థం తాగు సోనియా గాంధీది, కాళ్ళు కడిగి తీర్థం తాగాలి Revanth Reddy. He could never become a chief minister but for Sonia Gandhi and Rahul Gandhi. A character like that will never become a chief minister. That too in the Congress party, because Congress is known for some kind of a values, education. చదువుకున్న వాళ్ళు ఉంటారు అంతగా. నాసాల సైంటిస్ట్ సార్ ఇటువంటి వాళ్ళు పీసీసీ ప్రెసిడెంట్ చేసిండ్రు. ఏం కర్మ పార్టీకి? నాసా సైంటిస్టులు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆఫీస్లో పనిచేసిన వాళ్ళు, ఫైటర్ పైలట్లు పీసీసీ ప్రెసిడెంట్లు ఉంటారు. రేవంత్ రెడ్డి లాంటి చిచోరాగాలు కూడా పీసీసీ ప్రెసిడెంట్ అయిపోయారు. దాన్ని ముఖ్యమంత్రులు ఇవాళ only because of Sonia Gandhi. ఆమె కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకో, తాగు, తీర్థం తాగు. దాంతోపాటుగా నేను అడుగుతా ఉన్నా, ఆమె నువ్వు మంచిదే అన్నవా, తీర్థం కాదు తాగుదాం అని నెత్తిన చల్లుకుందాం అంటున్నావు, మరి నువ్వు బలిదేవత అన్నావు కదా, చెప్పలేసుకో మరి ఫస్ట్ నువ్వు. నేను ఇది నమ్మనా అది నమ్మనా చెప్పు నాకు. నువ్వు నేను ఇది నమ్మాలంటే నువ్వు చెంపలేసుకోవాలి. తెలంగాణ సమాజం ముందు సోనియా గాంధీ గారిని నేను ఇట్లా తప్పు మాట్లాడినా she deserves respect, no doubt. ఆమె తల్లి, అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ గారే ఆమెను తల్లి అని చెప్పని పొగిడినరు. But for her Telangana would not been possible అని చెప్పని ఆన్ రికార్డ్ కేసీఆర్ గారు అన్నారు. She deserves respect, let's respect. మనం అపహాస్యం చేసినావు కదా, అగౌరవపరిచినావు కదా, బలిదేవత అన్నావు కదా, చెంపలేసుకో మరి. కిషన్ రెడ్డి ఏమో మోడీ గులాంగిరి చేస్తున్నాడు కాబట్టి రాష్ట్రంలో ఉండే అర్హత లేదు అని అంటున్నావు. సరే, మరి నువ్వు సోనియా గాంధీ గారిని తిట్టినోడి సోనియా గాంధీ పార్టీలో పీసీసీ అధ్యక్షుడు ఎట్లయితావు, లేకపోతే ముఖ్యమంత్రి ఎట్లయితావు? నువ్వు చెంపలేసుకో ఫస్ట్ నువ్వు. ఇకపోతే బాధ కలుగుతూ ఉందండి, చాలా విషయాలు ఉన్నాయి. సావుకు పెళ్లికి ఒకటే మంత్రం అండి అది. ఆ మీటింగ్ ఆ డ్యాన్స్ మీద జరీనా, బాక్సర్ పేరు ఏం పేరు అమ్మాయి, Nikhat Zareen and then some other Olympic awards వచ్చినటువంటి ఒక ప్రతిష్టాత్మకమైన మహిళలు కూర్చున్నారు. గా మహిళలు కూర్చున్నటువంటి ఒక డ్యాన్స్ మీద ఇంత చిల్లరగా పొలిటికల్ డైలాగ్స్ చేయొచ్చా చెప్పురి? నేను అందుకే అంటా ఉన్నా, పెళ్లికి సావుకు ఒకటే మంత్రం చదివేటువంటి ఏమంటారు? సన్నాసి అంటారు. On dais where apolitical individuals are there. మనందరి వాళ్ళు గర్వపడతాం, మనం కూడా గర్వపడతాం. మన ప్రభుత్వం కూడా, బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మనం గౌరవించింది. వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకుంటుంటే కేసీఆర్ని తిడుతుంటే నువ్వు వేదిక ఉండదా? నువ్వు ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియదా? ఈ పేపర్ చూడరి, ఈ పేపర్లో వచ్చిన వార్త, విజయోత్సవానికి రెడీ ఏడాదైనా గూడేదని చెప్పని 80 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. సిగ్గులేదు మాట్లాడటానికి? నువ్వు ఒక ఇల్లు కట్టలేను రేవంత్ రెడ్డి. 11 నెలలు అయిపోయింది, 12 నెలలు అయిపోయింది, ఒక ఇల్లు కట్టలేను. నీ లెక్క ప్రకారంగా 5 లక్షల ఇల్లు ఈ పాటికి కట్టుండాల్సి ఉండే, 80 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. You never talked about it.
రెండో ముఖ్యమైనటువంటి ఒక రెండు విషయాలు మాట్లాడి నేను పోతలుచుకున్నా. తొక్కుకుంటా వచ్చినా అని చెప్పని మాట్లాడు. ఎవరిని తొక్కినావు నువ్వు? ఉత్తమ్ కుమార్ రెడ్డిని తొక్కినావు, మా పొన్నాల లక్ష్మయ్య గారిని తొక్కినావు, తొక్కే ప్రయత్నం మా సార్ తొక్కించుకోడు కానీ తిరగబడతాడు కానీ తొక్కే ప్రయత్నం చేసినావు. ఉత్తమ్ కుమార్ రెడ్డిని తొక్కినావు, భట్టి విక్రమార్కని తొక్కినావు, శ్రీధర్ బాబుని తొక్కినావు, దామోదర్ రాజనరసింహని తొక్కినావు, మధు యాష్కిని అయితే అసలుకే తొక్కినావు. వాళ్ళని తొక్కుంటూ వచ్చిన వాళ్ళని తొక్కినావు నువ్వు. నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్న రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా దయచేసి వినాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నేను ఏదో తొక్కుకుంటూ వచ్చినా, నేను ముఖ్యమంత్రి అయినా అని చెప్పని మిడిసిపడతా ఉండు రేవంత్ రెడ్డి గారు, మిడత లెక్క. నువ్వు ముఖ్యమంత్రి అయిన దాని వెనుక అనేక మంది లక్షల మంది కార్యకర్తల యొక్క కష్టం ఉంది, వాళ్ళ త్యాగం ఉంది, వాళ్ళ పోరాటం ఉంది. చేతికి జెండా పట్టుకొని జబ్బలు తిన్నా తినకపోయినా 10 సంవత్సరాలు అధికారం లేకపోతే కొట్లాడినరు. ఆ కొట్లాడిన ఫలితం అధికారంలోకి వస్తే నువ్వేదో పెద్ద కష్టపడి నీ పటేల్గిరితోటి అధికారం వచ్చిందని చెప్పని నీకు నువ్వు జబ్బలు జరుచుకుంటా ఎర్రబీక్కుంటా కేసీఆర్ గారి పైన చిల్లర మాటలు మాట్లాడితే ఇది న్యాయం కాదు. రెండోది, కేసీఆర్ మొక్కే, అరే కేసీఆర్ను పట్టించుకోనట్టు సోనియా గాంధీ కేసీఆర్ గారి ఇంటికి వచ్చింది. ఇవాళ రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్న ఇంటిలో సోనియా గాంధీ గారు వచ్చి కేసీఆర్ గారి దగ్గర కూర్చొని బతిలాడి 2014లో ఆయనతో పొత్తు పెట్టుకున్నారు. 2004లో పొత్తు పెట్టుకున్నారు. ఎక్కడ పోయింది ఇదంతా? కాబట్టి ఇట్లా చిల్లర చిల్లర మాటలు మాట్లాడి దయచేసి రేవంత్ రెడ్డి గారు, your chief minister, మీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా, మాకు ఇష్టమున్నా మాకు ఇష్టం లేకపోయినా మీరు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి హోదాను అగౌరవపరచకండి. ఇచ్చిన వాగ్దానాలు అనేకం ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కావచ్చు, లేకపోతే పెన్షన్లు కావచ్చు, 420 వాగ్దానాలు ఉన్నాయి. 6 గ్యారంటీస్ కావచ్చు, BC declaration, SC declaration, ST declaration, women declaration, minority declaration, so many promises you made. బాధ్యతగా నువ్వు పరిపాలన చేసుకో, చేతగాకపోతే దిగిపో. You have no right to continue if you are incompetent. ఇప్పటికీ నీకు ఇన్కాంపిటెన్సే చూపెట్టినావు. 20,000 కోట్ల రూపాయల రెవెన్యూ డెఫిసిట్ ఉందంటే నువ్వు చేతగాని వాడివి అన్నట్టు స్పష్టమైంది. పెంచు, సంపద పెంచు, సంపద పెంచు, సంపద పంచు. That's what KCR has done. లక్ష కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నటువంటి 3.5 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ తీసుకుపోయిండు. చెయ్యి 7 కోట్ల రూపాయల బడ్జెట్ పెంచు. కానీ చిల్లర మల్లర మాటలు మాట్లాడి ఇవాళ నువ్వు పలచన అవుతూ సమాజాన్ని, తెలంగాణ రాజకీయ వ్యవస్థను పలచన చేయొద్దు అని చెప్పని రేవంత్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి చిల్లర మాటలన్నీ కూడా బంద్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. చివరికి ఒక మాట మాట్లాడుతుండే, ఏదో బెల్ట్ షాపులు ఉన్నాయి, తాగుబోతుల తెలంగాణ అయిపోయిందని చెప్పని. నీకు దమ్ముంటే రేవంత్ రెడ్డి, నేను మళ్ళీ కూడా అడుగుతున్నా, బెల్ట్ షాపులు బంద్ చేద్దాం. We are all ready from this forum, we are telling you, belt షాపులు బంద్ చేద్దాం. నువ్వు బంద్ చేస్తావా? నీకు పటేల్గిరి ఉందా? నీకు ఆ ధైర్యం ఉందా?
బంద్ చేయి, బెల్ట్ షాపులు బంద్ చేయవా? ఎవడొద్దంటున్నాడు? తాగుబోతులైనరు తాగుబోతులైనరు అని చెప్పని ఊకే ప్రతి మీటింగ్లో ఊదర కొడుతున్నావు కదా. నిజంగానే నీకు మహిళల పట్ల ప్రేమ ఉంటే, కోటి మంది మహిళలను కనుక నిజంగానే ధనవంతులు చేయాలని చెప్పారనుకుంటే, వ్యాపారవేత్తలు చేయాలనుకుంటే ఆ మహిళల పక్షాన బెల్ట్ షాప్లను బంద్ చేస్తా అని చెప్ప నెక్స్ట్ సెకండ్ నీకు వచ్చి నేను దండం పెట్టిపోతాను. నేను వచ్చి నీకు వచ్చి దండం పెడితే నీ ఫోటోకు పాలాభిషేకం చేస్తా, నువ్వు బెల్ట్ షాప్లను బంద్ చేయి చేతనైతే. ఉట్టుట్టిగా మాట్లాడి, చిల్లర మల్లరగా మాట్లాడి, డబలరాలు వేసినట్టు ఊపి, మీటింగ్లంతా పరుషమైన పదాలు మాట్లాడి రాజకీయాన్ని పలచన చేయొద్దు అని చెప్పని కోరుతున్నా. 4 ఏళ్ళు ఇంత మొన్న కేటీఆర్ గారు చెప్పిండ్రు ఢిల్లీలో, నిన్ను ఎవ్వరు ఏం చేయరు, because you are really aiding AICC very well. ఏఐసిసిని బాగానే చూసుకుంటున్నావు, నిన్ను నువ్వు బాగా చూసుకుంటున్నావు, ఏఐసిసిని బాగా చూసుకుంటున్నావు, నీ పదవి ఏం పోదు, ఇంకా 4 ఏళ్ళు ఉంటుంది. కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని దయచేసి అమలు చేసండి. కేసీఆర్ గారి పైన దూషణ కోసం పెట్టేటువంటి ఒక సమయాన్ని, శ్రద్ధను పరిపాలన పట్ల పెట్టినట్లయితే సగం సమస్యలకు పరిష్కారం వస్తుంది. రేవంత్ రెడ్డి గారు, దయచేసి మీరు దానిపై ధ్యాస పెట్టాలని చెప్పని కోరుతా ఉన్నాను. Thank you.